మీకాయా ఈయన ప్రవక్తలైన ఏలియా మరియు ఎలీషా జీవించిన రోజులలో జీవించాడు. ఎలీషాను దేవుడు ఎన్నుకున్న తర్వాత కొన్ని దినములకు అహాబు వద్దకు యూదారాజైన యెహోషాపాతు వచ్చాడు. అప్పుడు అహాబు తన సేవకులను పిలిచి వారితో, రామోత్గిలాదు మనదే అని మీకు తెలుసు కదా, అయితే ఇప్పుడు అది సిరియనులు ఆక్రమించారు, కాబట్టి మనము దానిని తిరిగి స్వాధీనం చేసుకోవలసి ఉంది అని చెప్పి యెహోషాపాతుతో, నువ్వు కూడా మాకు సహాయం చేస్తావా అని అడిగాడు. అందుకు యెహోషాపాతు, నేను నీవాడినే, నా గుర్రములు నీ గుర్రములే, నా జనులు నీ జనులే, తప్పక నీతో పాటు వచ్చి యుద్ధము చేస్తానని అన్నాడు. అయితే మనము యుద్ధమునకు వెళ్ళడానికి ముందు యుద్ధం గురించి యెహోవా వద్ద విచారణ చేద్దామని యెహోషాపాతు చెప్పాడు. అప్పుడు అహాబు 400 మంది ప్రవక్తలను పిలిపించి, మేము యుద్ధమునకు వెళ్ళవచ్చునా లేదా అని అడిగాడు. అందుకు వారు, యెహోవా నీకు రామోత్గిలాదును అప్పగిస్తాడు, కాబట్టి తప్పకుండా వెళ్ళమని చెప్పారు. కానీ యెహోషాపాతు వారి మాటను విశ్వసించలేదు. కాబట్టి అతడు అహాబుతో, వీరు తప్ప యెహోవా ప్రవక్తలలో ఇంకెవరు లేరా అని అడిగాడు. అందుకు అహాబు, ఇమ్లా కుమారుడైన మీకాయా ఉన్నాడు, కానీ అతడు నా గురించి మేలు పలకకుండా కీడు మాత్రమే పలుకుతాడు, కాబట్టి నాకు అతని మీద ద్వేషం ఉందని చెప్పాడు. అప్పుడు యెహోషాపాతు, అలాగనవద్దు అని చెప్పి అతన్ని పిలిపించమన్నాడు. అందుకు అహాబు సరేనని మికాయాకు వర్తమానం పంపించాడు. కెయినా కుమారుడైన సిద్కియా ఇనుప కొమ్మలు చేయించుకొని వచ్చి వాటి చేత నీవు సిరియన్లను పొడిచి నాశనం చేతువని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పాడు. అయితే మీకాయా వద్దకు పంపించబడిన ఆ సేవకుడు మికాయాతో, నీవు రాజుతో మేము చెప్పినట్టుగానే చెప్పు అని అన్నాడు. అందుకు మీకాయా, యెహోవా నాకు ఏమి చెబితే దాన్ని నేను చెబుతాను అని అన్నాడు. మీకాయా రాజు దగ్గరికి వచ్చినప్పుడు రాజు యుద్ధం గురించి అతన్ని అడిగాడు. అందుకు మీకాయా, వెళ్ళు, దేవుడు రామోత్గిలాదును నీకు అప్పగిస్తాడు అని వెటకారంగా అన్నాడు. అందుకు అహాబు, నీవు నాతో నిజమే మాట్లాడాలని నీకెన్నిసార్లు చెప్పాను అని అన్నాడు. అందుకు మీకాయా, ఇశ్రాయేలు వారు కాపరలేని గొర్రెల వలె అవుతారని చెప్పాడు. అందుకు అహాబు యెహోషాపాతును చూసి, నేను చెప్పానా ఇతను నన్ను గురించి కీడు మాత్రమే పలుకుతాడని అని అన్నాడు. అప్పుడు మీకాయా, ఇదిగో పరలోకమందు దేవుని కుడి పార్శ్వమున ఎడమ పార్శ్వమున పరలోక సైన్యం నిలిచి ఉన్నప్పుడు యెహోవా వారితో అహాబు యుద్ధమందు ఓడిపోవడానికి ఎవరు అతనిని ప్రేరేపిస్తారు అని అడిగినప్పుడు అందులో ఒకరు ఈ విధంగా మరి ఒకరు ఆ విధంగా యోచన చెప్తూ ఉన్నప్పుడు అంతలో ఒక ఆత్మ వచ్చి దేవుని ముందు నిలిచి, అహాబును నేను ప్రేరేపిస్తాను అని చెప్పాడు. అందుకు యెహోవా, ఏ విధంగా ప్రేరేపిస్తావు అని అడిగాడు. అందుకు అతడు, నేను ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మను ఉంచుతానని చెప్పాడు. అందుకు దేవుడైన యెహోవా, నీవు అతనిని ప్రేరేపించి జయం పొందుతావు, వెళ్ళి అలా చేయు అని చెప్పాడు. యెహోవా నిన్ను గూర్చి కీడు యోచించి నీ ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మను ఉంచాడు అని మీకాయా అహాబుతో చెప్పాడు. అప్పుడు సిద్కియా కోపంతో వచ్చి మికాయాను చెంప మీద కొట్టాడు. అందుకు మీకాయా, నీవు ప్రాణభయంతో గదులలో దాక్కునేటప్పుడు నా మాట నీకు అర్థమవుతుంది అని చెప్పాడు. అప్పుడు ఇశ్రాయేలు రాజైన అహాబు మికాయాను పట్టుకొని తీసుకొని పోయి పట్టణపు అధికారి అయిన ఆమోనునకు రాజకుమారుడైన యోవాషునకు అప్పగించి బందీగృహంలో ఉంచి, మేము క్షేమంగా తిరిగి వచ్చే వరకు అతనికి తినడానికి కష్టతరమైన అన్నము నీళ్లు ఇవ్వమని ఆజ్ఞ ఇచ్చాడు. అప్పుడు మీకాయా జనులందరి ముందు అహాబుతో, నువ్వు యుద్ధము నుండి ఏమాత్రం క్షేమముగా తిరిగి రావు అని అన్నాడు. అహాబు యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధం జరుగుతున్నప్పుడు మీకాయా చెప్పినట్టుగానే అహాబు యుద్ధమందు బాణము వలన గాయపడి చనిపోయాడు. ఆ తరువాత మికాయాకు ఏమి జరిగినదని బైబిల్ యందు మరి ఎక్కడ ప్రస్తావించలేదు. ప్రియులారా, మీకొక ప్రశ్న. మీకాయా తండ్రి పేరు ఏమిటి?